హాయ్ చెప్పు బిడ్డ.
Hi friends.
Ready అయ్యారా?
Hi friends.
Ready అయ్యారు. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే పూరి అనమాట మా ఇంట్లో టిఫిన్. ఇందులోకి అయితే కర్రీ వచ్చేసి పెసరపప్పు వండాను. అక్కడ ఉంది చూపి, ఈడ అన్ని ఇరికిరికైతానే అనేసి అటు పెట్టిన.
అమ్మో కాలుతుంది.
వేడి వేడిగా ఉంది.
మూతేంది సగం సగం పెట్టినాం మరి.
మా సల్లారాలని ఇప్పుడే దించి ఆడ పెట్టిన.
టైం అవుతుంది కానీ అమ్మా ఇవాళ ఇదా డ్రెస్?
Daddy చూడు,
Sports dress.
Sports డ్రెస్సా?
ఇక పిల్లల్ని అయితే రెడీ చేసిన ఫ్రెండ్స్.
జేబు కూడా వచ్చింది.
ఇక ఇంకా తొందరగా అయితే పూరి చేసి వాళ్ళకి పెట్టేస్తే తింటారు. వర్షం అయితే ఇక నాన్ స్టాప్ పడుతూనే ఉంది. నిన్ననే కొంచెం, నిన్న కొద్దిగా అట్లా తగ్గింది అంతే.
పడుతూనే ఉంది నిన్నటి నుంచి.
తగ్గి కొంచెం తగ్గింది, మళ్ళీ ఈరోజు పడుతుంది.
2 డేస్ నుంచి ఇక నైట్ ఓవర్ టైంకు వ్లాగ్స్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది.
అవును,
ఈ సెకండ్ షిఫ్ట్లో అదే ఇబ్బంది ఇక, అందుకే కొంచెం లేట్ అవుతుంది.
బ్లాగ్స్ అందకనే మరి.
అయినా
ఆ టైంకు పెట్టకూడదు.
మరి అందరు పడుకుంటారు. ఇగో మనమే చూడరాదు, 9ంటికి పడుకుంటాం మనమే. ఒక్కొక్కసారి మనం 10 అవుతుంది. అందరూ అట్లా ఉండరు కదా, తొందరగా పడుకుంటారు. ఇగో ఒక 4 చేసి మీకు 2 2 పెట్టేస్తామ్మా.
పోయినసారి వర్షాకాలం వర్షాకాలం మొన్న వర్షం పడేటప్పుడు స్కూల్ లేదు కదా.
మొన్న లేదు మరి, ఇవాళ ఉంది.
ఇవాళ ఉంది. ఇవాళ లేదని అనుకున్నారు కదా మీరు, స్కూల్ ఉండదని అనుకున్నారు.
అందుకే లేటుగా లేసిర్రు, ప్లస్ తొందరగా కడగలే ముఖం కూడా లేటుగా కడిగిర్రు. పిండి అయితే ఇక కొంచెమే ఉంది ఫ్రెండ్స్, అందుకని ఇక చపాతీలు అయితే మాకు సరిపోవనేసి
నువ్వు కంగారు కంగారు లేట్ అవుతుందని ఇంకా నువ్వు డబల్ డబల్ పని చేయకు.
నూనె వేడైందమ్మా. ఒక 4 చేస్తే
తగ్గే మరి.
నూనె పెట్టి చేస్తే మంచిగా పొంగుతాయి, మంచిగా ఉంటుంది కదా.
వేసే చాలు. మరీ ఎక్కువ పలచగా చేసినా అట్లా తీసేటప్పుడు రావట్లేదు. 6 చేయి, 3 3 6 చేయి.
పొంగింది నువ్వు పూరి పొంగింది నువ్వు.
ఆ 3 తినేలోపు మళ్ళీ టక టక మిగతా చేద్దాం.
వత్తకు దాంట్లో పెట్టి అట్టనే ఉంది.
ఇట్నే పెడతా, వస్తాను నేను, నాకు పొంగితే ఇష్టం పూరీలు.
వస్తుందా?
వస్తుంది దాంట్లో వేసి.
ఏహే వస్తానమ్మా నేను అదే పోతుంది సూద్దు బాబు నువ్వు. అవో డౌన్ అవుతాను చిన్నగా. అయ్యో డైరీలల్లా బాటిల్లో వాటర్ పోసుకున్నారా? డైరీలల్లో సైన్
డైరీలలో వాటర్ పోయాలా?
అర్థం చేసుకుంటారని వాళ్ళు చెప్పిన.
డైరీలలో సైన్ పెట్టించుకున్నారా? బాటిళ్ళల్లో వాటర్ పోసుకున్నారా? అవును, బాటిళ్ళలో వాటర్ పోసుకున్నారా నిజంగానే? Okay okay done.
ఆకలి అవుతుందా?
ఇంకా పెడతామ్మా.
టైం అవుతుందా?
ఆకలి ఇస్తుంది.
ఆకలి వేస్తుంది.
నూనె బాగా వేడైతే మంచిగా మరుగుతుంది.
దూరం ఉండి బిడ్డ, ఆయిల్ కాడ ఏదైనా ఉండకూడదు, ఏదైనా వేస్ట్ అప్పుడు. ఇప్పుడు అవి రెండు రెండు పెడతావా?
బంద్ చేయనా ఇక? బంద్ చేయనా మరి? మళ్ళీ
బంద్ చేసుడు ఎందుకు? అవి రెండు రెండు పెట్టి అవి తినేలోపు మళ్ళీ చేయాలి కదా. ఆ రెండు రెండే తినిపోతారా?
మూడు ఉన్నాయే, మూడు మూడు వస్తాయి.
ఆరున్నాయి ఇప్పుడల్లా.
మా టైం చూడుకోమ్మా, ఇంకో ఫోన్ పట్టుకొని రాపో.
9:50.
50 అయిందా?
లేట్ అయితే అయింది, ఏం కాదులే కానీ.
ఏం కాదులే, 9:50 వరకు పోవచ్చు. వర్షం పడుతుంది కదా, ఇక లేట్గా వస్తారు పిల్లలు కూడా.
మొన్న ఇంతకంటే తక్కువ పడుతుంది వర్షం, ఆ రోజు స్కూలు బంద్ చేసారు.
బంద్ చేసిర్రు. రూమ్లో ఏమన్నా వర్షం పడుతుందా అమ్మ?
వాటర్ పడతానయా?
అందుకే బంద్ చేస్తారు.
చినుకులు చినుకులు లెక్క డ్రాప్స్ పడతానయా? పడుతున్నాయా?
అందుకే
రేకుల పైన హోల్స్ ఉన్నాయి కొన్ని బాగా.
అవునా? అసలే మళ్ళీ నిన్న ఈవినింగ్ నుంచి పడుతుంది, నిన్న సాయంత్రం నుంచి పడుతుంది నాన్ స్టాప్. నైట్ కూడా ఉంది కదా.
మాస్క్ పట్టుకుపోతావా అమ్మ రిచ్చు?
ఇద్దరు తీసుకెళ్ళండి మాస్కులు ఉన్నాయిగా ఇద్దరికి.
మాస్కులు తీసుకోవండి. ఉన్నాయి.
కొన్నారు కదా, ఇక్కడ కొన్నారు, ఇక్కడ కాదు కొన్నారు.
అవి పెట్టి
ప్లేట్లు తీసుకోమ్మా, టిఫిన్ ప్లేట్స్ అందుకోండి. ఇక టిఫిన్ ప్లేట్స్ ఒక గిన్నె పెట్టుకొని అందుకోండి, నేను పెట్టేస్తాను అందులో.
ఆటిఫిన్ ప్లస్ కాదు ఇది.
అవి కాదు, అవి వద్దు. అవి ఏమన్నా చల్లారేటి తినాలి అలా.
వేడి వేడి వద్దు,
అసలు అలా తినొద్దు అంటున్నారు మన సబ్స్క్రైబర్స్.
ప్లాస్టిక్ వద్దు, స్టీల్ తీసుకోండి.
ప్లాస్టిక్ దాంట్లో పెట్టకండి. ఆ ప్లేట్లు ఉన్నాయిగా మంచిగా.
రైట్, ఇటు
బంద్ చేసావా? తగ్గి
తగ్గించే పెట్టిన, చాలా తగ్గించే.
టూటునా
పెడుతుంది, ఇంకొన్నాయి. దాన్ని ఆడ పెడతావు ఇప్పుడు ఈ సందులో?
బా పచ్చిమిర్చి పడ్డది.
పచ్చిమిర్చి
ఇగమ్మా
ఇక్కడ కూర్చుంటారా? ఇక్కడ కూర్చోండిలే.
అక్కడ కూర్చోండి.
అడు బ్యాక్ సైడ్ వెళ్ళటు. టీ గిన్నె ఉంది అటు చూసుకో. వెనక్కి తలకు, వెనక్కి ఏమన్నా మళ్ళీ అంటిద్ది డ్రెస్కి.
ఎక్కడ కూర్చుందా?
పోయి పోయి ఆమెకే వేస్తున్నావు అట్లా.
వచ్చి ఇక్కడ కూర్చుందా?
సరే
తడిసిపోతాయి మమ్మీ షర్ట్లు.
అమ్మ ప్లేట్లో వేయాలనా పప్పు గిన్నెలో వేయాలనా?
ప్లేట్లు వద్దు.
అగ్గో మమ్మీ మర్చిపోయి టకా టకా వేసేస్తాను.
టైం అయిందని హడావుళ్ళు ఉన్నాను.
ఇక్కడ ఉంటుందా అది?
ఇక్కడే కూర్చో అమ్మ, ఇట్లా.
ఇక్కడ అంతా పిండి పడ్డది.
అవునా, ఇటు రండి మరి, ఇటు వచ్చేసేయండి. 3 రూమ్లు అయినా ప్లేసే సరిపోవట్లేదు మమ్మీ. కొంచెం స్పీడ్గా తినేసేయండి. ఏమైంది? ఇక లే నిలబడు, హ్యాండ్ వాష్ చేసుకో. కింద చేతులు పెట్టండి, నువ్వు కూర్చోవు.
ఇటు పట్టు.
ఇటు పట్టు, సింక్లో పట్టు. రండి తినేసే.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం లేవా?
మళ్ళీ ఏమైంది?
షూలు ఇప్పి రాకుండా అమ్మ, కొంచెం
అరే ఉండనివ్వలే రిచ్, రా దా, అవసరం లేదు కూర్చో.
ఇబ్బంది పడతారేమన్నా.
ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది ఉందా కూర్చున్నాడు నీకు?
తినేసేయండి అమ్మ.
లేట్ అవుతుందంటే మళ్ళీ షూ ఇప్పించి మళ్ళీ వేసుడు మళ్ళీ ఇప్పుడు.
బాగుందా?
ఎట్లుందమ్మా, బాగుందా? పప్పు అయితే కారం లేదుగా,
కొత్త మెత్తడి పూరీలు, వేడి వేడి పప్పు, వేడి వేడి పూరీలు, సూపర్
సూపర్ కాంబినేషన్. కానీ తొందర చేయి,
అవుతుంది. నూనె మరి నేను గ్యాస్ తగ్గించిన, అతుక్కున్నాయే.
నువ్వు ఇవన్నీ అతుకుతాను ఒకదాన్ని. మరి ముందే చేసి పెడతావు తెలుసా నువ్వు.
చాలాసేపు అయింది చేసి పెట్టి, మరి పని అయిపోతుంది కదా, దవ దవ చేసి పెడతా.
ఇంత పెద్దగా వాన పడుతుంది ఎందుకు?
వర్షం ఎందుకంటావా?
పిల్లలు స్కూల్కు
ఇక తప్పదు ఇక వర్షాకాలం అన్నప్పుడు ఇక
వాటర్ పడుతున్నాయి అంటున్నారు కదా.
అదేలే.
పోవాలి డాడీ.
కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, టైం టేబుల్ పెట్టిరట.
2 డేస్ ఉండాలి.
అగో అగో అడుగు,
2 డేస్ ఆగాలి
2 డేస్ ఆగితే
ఎగ్జామ్స్
ఎగ్జామ్స్.
ఎగ్జామ్స్ ఉన్నాయా?
చదువుకోవాలి వచ్చినాక. అందరేమో ట్యూషన్లో చదువుకుంటారు, మీరేమో ట్యూషన్ పోవడే లేదు.
నువ్వు పంపిస్తాను.
ఎందుకు వాళ్ళ మమ్మీకి చదువు రాదా?
ఎవరు చదువుకున్నా అందుకనే పంపించట్లే.
చదువుకోలేదా అలా? మరి
కొంతమంది పిల్లలు వినరు, వినని వాళ్ళని ట్యూషన్ పంపుతారు.
నీ పిల్లలు వినారా?
నా పిల్లలు వింటారు.
మరి మళ్ళీ ఇంకెందుకు ఇక ట్యూషన్కు? చదువుకోమంటే చదువుకుంటారు, బుక్ తీయంటే బుక్ తీస్తూనే ఉన్నారు. హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటే కంప్లీట్ చేసుకొని పెడుతూనే ఉండే. వినకపోతే కదా ట్యూషన్ పంపించేది.
అవును, నూనె వేడైంది.
కిటికీలు
కిటికీలు ఉంటాయి కదా ఇటువైపు మాకు, దాని నుంచి ఎక్కువ ఇటు జల్లు పడుతుంది అసలు. First bench, second bench, First bench,
నువ్వు కూర్చునేది ఏ bench? First bench. నువ్వు
second.
కానీ అమ్మ పోతారే,
Second bench. వెళ్ళనీలే కానీ బాగా జల్లు పడుతుందా? మరి మీ టీచర్కు తెలవట్లేదు అట్నా జల్లు పడేది?
చెప్తాను డాడీ, వినదు.
మిగతా తర్వాత చెప్తా. మళ్ళీ నువ్వు వీళ్ళని దోలు వచ్చేసరికి చల్లారిపోతాయి, ముందే చేసి పెడితే.
వద్దులే కానీ హాట్ బాక్స్లో అయిపోయాను.
తర్వాత చేద్దాం. ఏ పూరి లాట్ బాక్స్ పెడితే బాగుండవు, ఎమ్మటే ఎమ్మటే చేసుకొని తింటే బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టు.
నిన్ను పెడతా ఫ్రిడ్జ్లో.
పెద్దోడి పప్పు ఎద్దురా, ఇంకో పూరి కూడా వేయాలి. ఏనా బిడ్డ చెరొకటేనా? నిద్రపోతారా పోయి క్లాస్ రూమ్లో?
బెల్ అయింది రో.
ఫస్ట్ బెల్లా సెకండ్ బెల్లా అది?
ఫస్ట్ బెల్ అయినా ఇంకా ట్రైన్ ఉండదు.
అవుతాడు. ప్రేయర్ ఉండదా? వర్షం పడుతుంది ఇంకా ప్రేయర్ ఆడ పెడతారు.
నీకు వేసినా కదా మరి, అయిపోయిందా?
లేదు దాచుకున్నాను.
ఏ
పప్పు ఎద్దురా
బెల్లేదు కదా డాడీ.
ఏం కాదులే తిను,
అయితే
ఏం కాదు, ఏం కాదు తిను.
ఫస్ట్ బెల్లేగా అయింది.
ప్రేయర్ ఏం చేయర్లే అమ్మా వర్షంలో.
ప్రేయర్ ఏమి ఉండదు అంటనే ఉంది రిచ్చమ్మ.
తినండి చిన్నగా.
నువ్వు కూడా తినకపోయినావు ఇక రెండు.
ఏ తర్వాత తింటాను కానీ పూరి తింటే నిద్ర వస్తుంది అంటారే.
నీకు రాదా?
వస్తుంది బాగా.
I think నాకు తెలిసి పంపిస్తారు. ఒకవేళ పంపిస్తే మిమ్మల్ని ఆఫ్టర్నూన్ వరకు పంపిస్తే పంపించవచ్చు, చెప్పలేం.
ఆఫ్టర్నూన్ వరకు ఉంచుకొని పంపిస్తారు
సాయంత్రం వరకు పడితే ఆఫ్టర్నూన్ పంపిస్తారు.
నైట్ నుంచి ఉంది బిడ్డ వర్షం ఇది.
అందుకే. కానీ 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 కానీ
రేపటిది కూడా ఇవాళ పడుతుంది అనుకుంటా.
ఏంటిది వాన? బాగా చెప్పండి అమ్మా. ఇంకా పోదురు తినేసి.
Bye friends. Bye friends.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.